నమస్తే, welcome to meta news. నవ్యాంధ్రలో కూటమి ఫ్యూచర్కు తిరుగులేదా? బాబు పవన్ మాటల్లో లాంగ్ టర్మ్ వ్యూహం ఉందా? రాబోయే రోజుల్లో కూడా కలిసి నడుస్తామంటే వైసీపీ నేతల్లో వణుకు మొదలైందా అంటే అవునని అంటున్నారు అంతా. ఎన్నికలు ఎప్పుడొచ్చినా కూటమిగానే రంగంలోకి దిగుతాం, మొన్నే గెలిచామని లైట్ తీసుకోవటం లేదు, ఇంకొక పదిహేనేళ్లు TDP తోనే దోస్తీ అంటున్న A P deputy C M Janasena chief Pawan Kalyan మాటలు కూటమిలో జోష్ నింపుతూ ఉంటే వైసీపీ శిబిరంలో మాత్రం ప్రకంపనలు కలిగిస్తోంది. కూటమిని ఎలాగైనా విచ్ఛిన్నం చేయాలని వైసీపీ నేతలు తెగ ప్రయత్నాలు చేస్తున్నారు. ముగ్గురం కలిసి కదం తొక్కి మొన్నే సత్తా చాటాం, రాబోయే రోజుల్లో కలిసే నడుస్తాం, నవ్యాంధ్రను ఒక్కొక్క మెట్టు పైకెక్కిస్తామంటూ కూటమి ఫ్యూచర్పై అటు సీఎం చంద్రబాబు ఇటు deputy C M Pawan Kalyan full క్లారిటీతో ఉండడంతో జగన్ శిబిరం వణికిపోతుంది. ఏదో విధంగా ఫిట్టింగ్ పెట్టి కూటమిని చిన్నాభిన్నం చేయాలని తెగ ప్రయత్నాలు చేస్తున్న జగన్ అండ్ కో గుండెల్లో ఇప్పుడు రైళ్లు పరిగెడుతున్నాయి. మరో పదిహేనేళ్లు కలిసే ఉండాలని భావిస్తున్నాం. రెండు రోజుల నుంచి డిప్యూటీ సీఎం జనసేన అధినేత pawan kalyan చేస్తున్న వ్యాఖ్యలు ఇవి. గతంలోనూ కూటమిగానే ముందుకెళ్తామని చెప్పారు పవన్. ఇప్పుడు మరింత గట్టిగా తన వాదన వినిపిస్తున్నారు. గత ఏడాది జరిగిన ఎన్నికల్లో అనూహ్యంగా పొత్తు పెట్టుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి నేతల మధ్య అక్కడక్కడ విభేదాలు వచ్చాయి. నియోజకవర్గాల్లో మూడు పార్టీల లీడర్లకు కోఆర్డినేషన్ మిస్ అవ్వడంతో పాటు వైసీపీ నుంచి వచ్చే నేతల చేరిక విషయంలోనూ కాస్త గ్యాప్ అయితే ఏర్పడింది. అయితే ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందుల్ని అధిగమించాలని భావిస్తున్నారు. అప్పుడప్పుడు పవన్ దూకుడుకు చంద్రబాబు బ్రేకులు వేస్తున్నారు. కూటమి అన్న తర్వాత చిన్న చిన్న లుకలుకలు సహజమే. వైసీపీ నేతలు తమ మీడియా ద్వారా కూటమిలో ఏదో జరిగిపోతుందనే భావన తెచ్చి గందరగోళానికి కారణమవుతున్నారు. రాబోయే రోజుల్లో పొత్తు విషయంలో పవన్ క్లారిటీతో ఉన్నారు. పలుమార్లు జనసేనాని ఓపెన్ గానే స్టేట్మెంట్ కూడా ఇచ్చేశారు. ఇంకొక పదిహేనేళ్లు బాబే సీఎంగా ఉండాలని ఆ మధ్య తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు పవన్. బాబు దూరదృష్టితో ఏపీ మరింత డెవలప్ అవుతుందని చెప్పుకొచ్చారు.
జమిలీ ఎన్నికలు వచ్చినా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్స్ జరిగినా కలిసే పోటీ చేస్తాం, ఇప్పటి నుంచే ఎన్నికలకు రెడీ అవుతున్నామంటూ chandrababu చెప్పడం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. అధికారంలోకి వచ్చాం, అవసరం అయిపోయిందని కాకుండా కలిసి నడిస్తే పార్టీలకు ప్రజలకు జరిగే మేలేంటో తెలిసిన నాయకులుగా అటు chandrababu ఇటు పవన్ పరిణితి చూపిస్తున్నారు. ఏపీలో TDP, జనసేన, బీజేపీ కూటమిగా గత ఎన్నికల్లో అధికారంలోకి వచ్చాయి. ఇందులో ఒక TDP కి మాత్రమే గెలుపును సొంతం చేసుకునేంత ఓట్ బ్యాంక్ ఉంది. జనసేనకు పవన్ ఇమేజ్ క్యాస్ట్ ఈక్వేషన్స్తో చెప్పుకోదగ్గ ఓట్ బ్యాంక్ ఉన్నప్పటికీ సొంతంగా గెలిచేంత బలం లేదు. అలాని పవన్ని తక్కువ చేయటం లేదు. జనసేనకు ఇరవై ఒక్క సీట్లు కేటాయించింది కూటమి. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు, రెండు ఎంపీ సీట్లు గెలుచుకుంది జనసేన. కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్ల బలం ఉంది. కొంతమంది జనసేన నేతలు కవ్విస్తున్నా అటు chandrababu కానీ ఇటు pawan kalyan కానీ ఆవేశానికి లోను కావటం లేదు. ఏపీలో గెలుపోటములు డిసైడ్ చేసే సత్తా జనసేనకుంది. ఇక బీజేపీ అయితే కూటమితోనే అన్నో ఇన్నో సీట్లు సంపాదిస్తూ వస్తుంది. సో ఈ నేపథ్యంలో అధికారంలో ఉండాలని కోరుకునే ఈ మూడు పార్టీలు రాబోయే రోజుల్లోనూ కలిసి పోటీ చేస్తేనే పవర్ స్టీరింగ్ మరింత కాలం పట్టుకోగలమన్నది రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రజా వ్యతిరేకత స్థాయిని తగ్గించుకుని ప్రజలకు అనుగుణంగా పాలన సాగించాలని యోచిస్తున్నారు. ఏపీలో జనసేన, బీజేపీ కంటే TDP ఓట్ బ్యాంక్ ఎక్కువ. ఆ పార్టీనే బూత్ స్థాయి వరకు చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆ తర్వాత ప్రతి ఊళ్ళో పవన్కు అభిమానులు ఉంటారు. అంత పటిష్టంగా ఉండి కూటమిని లీడ్ చేస్తున్న TDP, జనసేన నేతలే పొత్తు ఉంటుందని పదే పదే చెప్పడం వెనక పెద్ద ప్లానే ఉన్నట్టుగా కనిపిస్తుంది. అందుకే chandrababu TDP నేతల్ని బుజ్జగిస్తున్నారు. రాజకీయాలు అన్నప్పుడు పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. మొన్నటి ఎన్నికల్లో లభించినంత ప్రజా మద్దతు ఎప్పటికీ ఉండకపోవచ్చు. రాబోయే రోజుల్లో కూడా కలిసి నడుస్తామంటే పవన్ సీఎం పదవిపైన ఆశలు వదులుకున్నారా అన్న చర్చను జనసేన నేతలు తెచ్చినా తమకున్న బలం, బలహీనతలు పవన్ చెబుతున్నారు. గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారాలపైన TDP హైకమాండ్ సీరియస్ అయింది. TDP నేతలకు హైకమాండ్ కీలక ఆదేశాలు జారీ చేసింది. మంత్రి లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలనే ప్రచారం ఆపాలని ఆదేశించింది. అనవసరమైన అంశాలను మీడియా ముందు ప్రస్తావించొద్దని ఆదేశాలు కూడా జారీ చేసింది. ఏ అంశమైనా కూటమి పక్షాల నుంచి అధినేతలు మాట్లాడతారని, అప్పటి వరకు ఇలాంటి అంశాల గురించి ఎవరూ మాట్లాడొద్దని హైకమాండ్ సూచించింది. pawan kalyanతో పాటు లోకేష్కు డిప్యూటీ సీఎం హోదా కల్పించాలని TDP నేతలు సోషల్ మీడియా వేదికగా డిమాండ్లు తెర మీదకు తెస్తున్నారు.
పవన్ను టార్గెట్ చేయకుండా పవన్తో పాటుగా లోకేష్కు డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలనే డిమాండ్ వ్యూహాత్మకంగా తెర మీదకు తీసుకొచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పుడే పవన్ హోదా తగ్గకుండా మరెవ్వరికీ డిప్యూటీ సీఎం హోదా ఇవ్వకూడదని chandrababu నిర్ణయించారు. అయితే ఇప్పుడు chandrababu సమక్షంలోనే పార్టీ నేతలు లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని డిమాండ్ తేవడంతో TDP అధిష్టానం స్పందించింది. దీంతో ఈ వివాదానికి తాత్కాలికంగా ఎండ్ కార్డ్ అయితే పడినట్టయింది. nara Lokesh ను డిప్యూటీ సీఎం చేయాలని గత కొన్ని రోజులుగా TDP లో కొంతమంది మాట్లాడుతున్నారు. దీంతో ఈ అంశం కూటమిలో రచ్చకు దారితీసింది. ఈ వ్యవహారాలన్నీ త్వరగా ముగించాలని భావించిన TDP హైకమాండ్ ఈ మేరకు స్పష్టత ఇచ్చింది. పదవుల గురించి వ్యక్తిగత ఎజెండాలతో మాట్లాడటం సరికాదని, రాష్ట్ర ప్రయోజనాలు, కూటమి ధర్మం ముఖ్యమంటున్నారు. ఇటువంటి చర్చ ఇప్పుడు అవసరం లేదని తేల్చి చెప్పింది. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కూటమిలో అందరం మాట్లాడి తీసుకుందామని స్పష్టం చేసింది. ఇప్పుడు అందరి ముందున్న లక్ష్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లడం. ఆ దిశగా పనిచేస్తుంది కూటమి ప్రభుత్వం. ఇలాంటి సమయంలో ఇటువంటి ప్రచారాలు, ఇటువంటి డిమాండ్లు సరికాదని, ఈ వ్యవహారానికి ఇక్కడితో పులుస్టాప్ పెట్టాల్సిన అవసరం ఉందని పార్టీ హైకమాండ్ సీరియస్ అయింది. అంతర్గతంగా పైనుంచి కింద స్థాయి వరకు అందరికీ ఇదే మెసేజ్ను హైకమాండ్ పంపించింది. మరో డిప్యూటీ సీఎం ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిందేనని హైకమాండ్ ఆదేశించింది. కడప పర్యటనలో పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి మొదటిసారిగా బహిరంగ వేదికలపై తొలిసారిగా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని అంశాన్ని లేవనెత్తారు. ఆ తర్వాత రఘురామకృష్ణరాజు, పలువురు మంత్రులు, పార్టీ సభ్యులు దీనిపైన మాట్లాడారు. ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో పైనుంచి కింది స్థాయి వరకు అందరికీ ఇదే మెసేజ్ను హైకమాండ్ పంపించింది. ఈ ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిందేనని హైకమాండ్ ఆదేశించింది. దీని ద్వారా మిత్రధర్మం పాటించాలని chandrababu మెసేజ్ ఇచ్చినట్టయింది. ఎంతమంది కవ్వించినా తన ఆదేశాలను పాటించాలని chandrababu నేతలకు సూచించారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లోనూ ఇదే ఫార్ములాతో ముందుకెళ్లాలని, మళ్లీ జగన్ని సీఎం చేస్తే ఎంత నష్టమో ప్రజలకు వివరించాలని chandrababu సూచించారు. chandrababu జోక్యం చేసుకుని TDP లో గందరగోళానికి తెరదించారని చెప్పాలి. ఇప్పుడు పవన్ ముందు కూడా ఒక టాస్క్ ఉంది. తమ పార్టీ నేతల చేత పదే పదే సీఎం సీఎం అనే నినాదాలు చేయకుండా వారించాలి. ఈ వివాదాల మంటల్లో చలి కాచుకోవాలని భావించిన జగన్ అండ్ కోకి దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చినట్టు అవుతుంది.
ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మర్చిపోద్దు. అండ్ మీరు ఇచ్చే కమెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.